అందరికీ జై భీములండి. నా పేరు Undru Babji, doctor BR Ambedkar Konaseema జిల్లా. ఈరోజు మీ ముందు ఎందుకు వచ్చానంటే, మొన్ననే ఆగస్టు 1వ తేదీన మాలల సింహగర్జన మీటింగ్ సక్సెస్ అయిన తర్వాత నెక్స్ట్ డే మంద కృష్ణ గారు ప్రెస్ మీట్ పెట్టి మాలల ఇష్టానుసారం రకరకాలుగా తిడతా ఉన్నాడు. మనువాదులని, సైకోలని అంటా ఉన్నాడు. దానికి సమాధానం చెప్పాలి. రెండు, మీకు ఎవరు అండగా లేరు. కిషన్ రెడ్డి ఉన్నా, చంద్రబాబు నాయుడు ఉన్నా, వెంకయ్య నాయుడు ఉన్నా, మోడీ గారు ఉన్నా, ఎవరున్నా కూడా మాకే అండగా ఉన్నారు, మీకు ఎవరు అండగా లేరని చెప్తున్నారు. రెండు. మూడు, మీ తాత ముత్తాతలు దిగి వచ్చినా సరే వర్గీకరణ అడ్డుకోలేరు అని చెప్తా ఉన్నాడు. ఈ మూడు వాటికి నేను సమాధానం చెప్పడానికి ముందుకు వచ్చాను. మనువాదులు అని చెప్పేసి అంటున్నాడు కదా, మనువాదులు అంటే కులాన్ని వెనకేసుకు వచ్చేవారు, పేరు పక్కన కులాన్ని తగిలించుకునేవారు మనువాదులు. మంద కృష్ణ గారు మనువాదుల సంఖ్యలు ఎక్కి మనువాదులను మా మీద నిందేస్తున్నాడు. మేమే గనక నిజంగా మనువాదులు అయితే మీరు 30 సంవత్సరాల కింద ఉద్యమం స్టార్ట్ చేసి మమ్మల్ని అంటున్నప్పుడే మాలలందరూ కూడా మిమ్మల్ని మీద తిరగబడి ఉండాలి. కానీ మీ కార్యక్రమం మీరు చేసుకోండి అని చెప్పేసి ఊరుకున్నాం. కత్తి పద్మారావు గారు కానీ, బొజ్జ తారకం గారు కానీ, గద్దర్ కానీ, గోరటి వెంకన్న గారు కానీ, ఇంకా చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లు కానీ, వీళ్ళందరూ కూడా నోరు మెదపకుండా ఉండడం మీకు చులకన భావం ఏర్పడిందని చెప్పి నాకు అర్థమవుతా ఉంది. కానీ వీళ్ళందరూ కూడా మనువాదుల జోలికి వెళ్ళకూడదు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినట్టు మాలా మాదిగలు కలిసి ఉండాలన్న దృక్పథంతో ఈ నాయకులందరూ కూడా ముందుకెళ్ళారు. అందుకే మీ మనువాదులు అయిపోయింది. అంతేందుకు, 1960, 62 ఆ టైంలో ముఖ్యమంత్రి పనిచేస్తున్నటువంటి దామోదర్ సంజీవయ్య గారిని కూడా విమర్శిస్తున్నారు. దామోదర్ సంజీవయ్య గారు సరే, ఆయన ముఖ్యమంత్రి ఉండగా కూడా వాళ్ళ తల్లి గారు పొయ్యి మీద అన్నం వండుకునేవారు. ఆ విషయం తెలీదా? నిజాయితీకి మారుపేరు ఎవరు? దామోదర్ సంజీవయ్య. అటువంటి దామోదర్ సంజీవయ్య గారిని కూడా మీరు విమర్శిస్తా ఉన్నారు. ఇంకా ఏమంటున్నారు మీరు?
మాలలో దోసుకుని దొబ్బారు అంటున్నాడు. మాలలు దోసుకుని దొబ్బడం ఏంటి? నీ కళ్ళ ముందు ఉంది కదా, ఎవరు దోసు దొబ్బారు? 2004లో వర్గీకరణ అమలైనప్పుడు ఎస్సీ డికి రావాల్సినటువంటి ఒక ప్రొఫెసర్ ఉద్యోగం నీ కులస్తుడైన కాసిం గారు ప్రొఫెసర్గా చేసి ఈరోజు ప్రిన్సిపల్ అవ్వలేదా? వాళ్ళకి మీరు కదా దోపిడి దోచుకోవడం సిద్ధంగా ఉన్నారు. ఆ దోపిడి దోచుకోవడం కోసమే మీరు వర్గీకరణ అంటున్నారు. మేమేమంటున్నాం, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినట్టు అన్ని కులాలు సమానం. ఏదో 341 ఆర్టికల్ రిజర్వేషన్ ఇచ్చారు, ఆ రిజర్వ్ చక్కగా ఉపయోగించుకొని చదువుకొని మన ఇది అవుతారు. మనం ఏమనుకుంటుంటే మీరు విడిపోదాం విడిపోదాం ఏంటండి? మాలలు ఎప్పుడు కూడా మనువాదులు కాదు అన్న విషయాన్ని మీరు మాత్రం గుర్తుపెట్టుకోవాలి. మనువాదుగా యాక్ట్ చేసి బలమైతే దళితులందరి కోసం కష్టపడి కత్తి పద్మారావు గారు, బొజ్జాతారకం గారు దేశం మొత్తం తిరిగి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ తీసుకొచ్చేవారే కాదు. అంతెందుకు, బీసీలకి రిజర్వేషన్ ఇవ్వాలి, మండల కమిషన్ నివేదిక ప్రకారం రిజర్వేషన్ ఇవ్వాలన్నప్పుడు ఆ బీసీల ఉద్యమంలో అత్యధికంగా పార్టిసిపేట్ చేసింది మాలలు. అంతెందుకండి, కారంచేడు సంఘటనలో చనిపోయినప్పుడు, కార్మిక సంఘటన జరిగినప్పుడు ఆ మాదిగ పల్లెలో ఉన్నటువంటి మాదిగల్ని కమ్మలు తరిమేస్తే ఆ పారిపోయి వచ్చినటువంటి మాదిగల్ని మా మాల పల్లెలో పెట్టుకుని, మా గుండెలో పెట్టుకుని మేము సెక్యూరిటీగా కర్రల పట్టుకుని నిలబడి సెక్యూరిటీ ఇచ్చిన సంగతి మర్చిపోయారా మందకృష్ణ గారు? మీకు అవి ఏమి తెలియదు. మీతో మేము చెప్తా ఉన్నాం, ప్రైవేట్ సెక్టర్ రిజర్వేషన్ కోసం రండి అని చెప్పేసి అన్న ఉద్యమం మొదలెడితే మీరు ఎప్పుడు రాలే. దళితులు సీలుకి తీసుకొచ్చారు కాబట్టి ఈ రోజున ప్రైవేట్ సెక్టర్ రిజర్వేషన్ లేకుండా పోయింది. ఎప్పుడు 93, 92 ఎల్పిజి నమూనా వచ్చిన తర్వాత నుంచి మీరు ఫైట్ చేస్తారు, మీరు రావట్లే. అంతెందుకు, భారత రాజ్యాంగంలో ఎస్సీలు జనాభా దామాష బాగా ఎంతమంది ఉంటే అంత శాతం రిజర్వేషన్ ఇమ్మని అన్నప్పుడు మనం ఈ రోజున ఎస్సీలు 22, 23% ఎస్సీలు పెరిగాం కదా. కానీ మన రిజర్వేషన్ శాతం ఎంత ఉందండి? 15% కదా. రండి, 22, 23% ఉద్యమం చేద్దాం. అంతేగాని ఆ ఉద్యమానికి రాకుండా మీరు ఏదో మాట్లాడుతూ ఉన్నారు. రెండు, ఏం చెప్తున్నాడు ఆయన? మాకు కిషన్ రెడ్డి ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, మోడీ గారు ఉన్నారు, వెంకయ్య నాయుడు ఉన్నారు, ఇటువంటి వాళ్ళందరూ ఉన్నారు, మీ వెనకాల ఎవరు ఉన్నారని చెప్పి మమ్మల్ని అడుగుతా ఉన్నాడు. ఎస్ మందకృష్ణ గారు, మీకు వాళ్ళందరూ మీ వెనక ఉంటే ఉన్నారు, కానీ మా వెనక డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉన్నారయ్యా మందకృష్ణ, గుర్తుపెట్టుకో. ఆయన ఉన్నప్పుడు మాకేంటయ్యా, అది మాది. ఇంకో విషయం చెప్తున్నాడు, వర్గీకరణే మీ తాత ముత్తాతలు వచ్చిన అడ్డుకోలేరని చెప్తా ఉన్నారు, అంతే కదా.
వర్గీకరణ మీ తాత ముత్తాతలు వచ్చినా అడ్డుకోలేరు అని చెప్తా ఉన్నాడు. మేమేం చెప్తున్నామంటే వర్గీకరణకి అడ్డుకోవడానికి మా తాత ముత్తాతలు అవసరం లేదు. మేము నమ్ముకున్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినట్టు భారత రాజ్యాంగం అడ్డుకుంటుంది, దాంట్లో 341 ఆర్టికల్ అడ్డుకుంటుంది. అంతేగాని నీకు సబ్జెక్ట్ తెలియకుండా నీ ఇష్టం వచ్చిన మాట్లాడతావు మంద కృష్ణ గారు. నీ ఇష్టం వచ్చినట్టు పేలాపలు పేలొద్దని చెప్పి మర్యాదపూర్వకంగా చెప్తా ఉన్నాం. మీ వర్గీకరణ ఇష్యూ వస్తే చేసుకోండి వర్గీకరణ ఉద్యమం, మేము కలిసి ఉండాలి, మేము ఉద్యమం చేస్తాం. మీరు ఇంతవరకు పెరేడ్ గ్రౌండ్లో చాలా మీటింగ్లు పెట్టారు. ఎప్పుడైనా సరే మేము మీ మీటింగ్లు అయిపోయిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి మిమ్మల్ని విమర్శించామా? విమర్శించలే. కానీ మీరేంటి ఆగస్టు 1వ తేదీన మాలల మీటింగ్, మాలల సింహం గర్జన సక్సెస్ అయిపోయిన తర్వాత మీ గుండెల్లో రైలు పరిగెత్తి మీరు ప్రెస్ మీట్ పెట్టారంటేనే మీలో ఉన్నటువంటి ఇది అర్థమవుతా ఉంది. అందువల్ల మీ ఇష్టం వచ్చిన అవాకులు చేవాకులు పేలొద్దని చెప్పి మర్యాదపూర్వకంగానే చెప్తున్నాం మంద కృష్ణ గారికి. అంతేకాదు, 341 ఆర్టికల్ కాకుండా దొడ్డుదారిన సుప్రీంకోర్టుతో చెప్పించేసి వర్గీకరణ చేసేస్తే ఊరుకుంటాం అనుకుంటున్నారా? మేము అంబేద్కర్ వాదులం. ఏది జరగాలన్న భారత రాజ్యాంగ ప్రకారం మాత్రమే జరగాలి, 341 ఆర్టికల్ ప్రకారమే జరగాలి తప్ప వేరే విధంగా జరిగితే మీ ఊరుకునే ప్రసక్తి లేదు తెలియజేస్తూ thank you very much. Very good.